ఈరోజు దేవుని వాక్యం: నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. సామెతలు 28:20. ప్రభునందు నాకత్యంత ప్రియులారా, నమ్మకమైన వాడు దీవెనలు పొందుకుంటాడు, నిజాయితీ లేని వారు శిక్ష పొందుకుంటారు. ఆయన పిల్లలుగా, నమ్మకమైన వారుగా, దేవుని వాక్యములో స్థిరంగా నిలిచేవారుగా, మరి చిన్న విషయాల్లో విశ్వాసముతో దేవుణ్ణి అనుసరించేవారుగా, ఇతరుల పట్ల సత్యసంబంధులుగా, దేవుని కృపపై ఆధారపడేవారిగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కుటుంబము, ఆర్థిక మరియు ఆధ్యాత్మిక దీవెనలు మనం పొందుకోవాలని. అంత మాత్రమే కాదు, దేవుడు నమ్మకమైన వారిని గౌరవిస్తూ ఉన్నాడు. ఆశతో కంటే విశ్వాసముతో నడవాలి. సంపద కోసం వేగంగా పరిగెత్తడం కంటే దేవుని మార్గములో స్థిరంగా నడవడం మంచిది. మన జీవితంలో, మన పనిలో, సేవలో, కుటుంబంలో దేవుని నమ్మకత్వాన్ని ప్రతిబింబించేవారిగా ఉండాలి. దీవెనల కంటే దేవుని సంతోషము ప్రాముఖ్యమని గుర్తించాలి. ధనముకై పరిగెత్తవద్దు, దీవెనలు దేవుని ద్వారానే వస్తాయని మనం గుర్తించేవారిగా ఉండాలి. యోసేపు నమ్మకమైన వాడిగా ఉన్నాడు, దేవుడు అతనిని ఆశీర్వదించాడు. గేహాజీ దురాశతో నయమాను నుండి బహుమానాలు తీసుకొని శాపం పొందుకున్నాడు. దానియేలు నమ్మకంగా ఉన్నందున ఉన్నత స్థానమును పొందాడు. ఆయన పిల్లలుగా మనము దానియేలులాగా నమ్మకంగా ఉన్నత స్థితిలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మనము యోసేపులాగా నమ్మకమైన వారిగా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. మన ఆధ్యాత్మిక జీవితంలో ఆయన దీవెనలు మెండగా మనం పొందుకోవాలి. ఓకే, అంత మాత్రమే కాదు, ఏది ఏమైనా ప్రభుతో మన ప్రయాణం, ప్రభు పైన మన విశ్వాసము ప్రభుతో కొనసాగాలి. నమ్మకత్వాన్ని సంపాదించుకుందాం. అట్టి కృప దేవుడు దయచేయునుగాక.